Hey hi hello friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Trivedh Kanna YouTube channel. Aadab, నమస్తే, good morning from Chitrakote waterfalls. Chitrakote waterfalls అయితే కవర్ చేసుకున్నాము. చిత్రకోటి వాటర్ ఫాల్స్ నుంచి వెళ్ళి మేమైతే తీర్థగఢ్ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళబోతున్నాము. చిత్రకోటి వాటర్ ఫాల్ వీడియో కావాలంటే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి. ఇంకోటి ఈ కండువ ఏంటని చూస్తున్నారా? యాక్చువల్లీ ఈ కండువ ఛత్తీస్గఢ్లో మేల్స్ ఫీమేల్స్ మొత్తం వేసుకుంటున్నారు. ఏంటో అసలు దీని రీజన్ ఏంటో నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే నేను కూడా తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీసే తీసుకున్నాను. రీజన్ ఏంటి అనేది చాలామందిని అడిగాను, ఎవరు చెప్పట్లేదు. ఒకవేళ మీకు గనక ఈ ఛత్తీస్గఢ్లో ఎందుకు ఈ కండువాలు మేల్స్ ఫీమేల్స్ వేసుకుంటారో ఒకవేళ మీకు తెలిసే వీడియోలో కామెంట్ చేయండి. మా జర్నీ అయితే తీర్థగఢ్ వాటర్ ఫాల్కి అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. మేము యాక్చువల్గా టిఫిన్ చిత్రకోటి వాటర్ ఫాల్ దగ్గరే చేసాము. ఎందుకంటే మళ్ళీ వెళ్ళే దారిలో టిఫిన్స్ ఉంటావో ఉండవో, మొత్తం ఘాట్ సెక్షనే కదా. ఇంకా అక్కడ టిఫిన్ అక్కడే చేసి మేమైతే స్టార్ట్ అయితే అయ్యాము. తీర్థగఢ్ వాటర్ ఫాల్కి వెళ్ళే ముందే మనకైతే ఒకటి కెంగర్వాలి నేషనల్ పార్క్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్దామని చూస్తున్నాము. యాక్చువల్గా లాస్ట్ టైము వేరే వాళ్ళ వెళ్ళినప్పుడు అది క్లోజ్ చేసి ఉందని అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూద్దాం. ఒకవేళ అది ఓపెన్ ఉంటే అది కూడా లోపల చూసి అది కూడా కొంచెం ఎక్స్ప్లోర్ చేసి మనమైతే రిటర్న్ మళ్ళీ తీర్థగఢ్ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాలి. ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి రోడ్డు వచ్చేసి చిన్నగానే ఉంది. కెంగర్వాలి నేషనల్ పార్క్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా అది క్లోజ్ చేసిందని చెప్పేసి అని అన్నారు. ఇంకా అది ఫస్ట్కి ఓపెన్ అవుతుంది అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అందుకే మేము మళ్ళీ అక్కడ నుండి రిటర్న్ మళ్ళీ మేమైతే తీర్థగఢ్ వాటర్ ఫాల్కి అయితే స్టార్ట్ అయితే అయ్యాము. ఇది కెంగర్వాలి నేషనల్ పార్క్కి ఆపోజిట్ రోడ్లోనే మళ్ళీ మనకి తీర్థగఢ్ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. మేమైతే ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు లెఫ్ట్ సైడ్లో వాటర్ ఫాల్ అయితే కనబడుతుంది, పైన వ్యూ అయితే కనబడుతుంది. మా వెహికల్ వచ్చేసి అయితే ఇక్కడే పార్క్ చేస్తున్నాము. ఎందుకంటే వచ్చే దారిలో మాకు కోతులు ఎక్కువగా కనబడ్డాయి. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మాకు సేఫ్ ఉండదని చెప్పేసి మేమైతే ఇక్కడే పా పార్క్ చేసి వెళ్తున్నాము.
బైక్ అయితే మేము ఇక్కడ టోకెన్ తీసుకున్నాం. టోకెన్ తీసుకున్న దగ్గరే మేమైతే బైక్ అయితే పార్క్ చేసాము. యాక్చువల్గా మాకు ట్వంటీ రూపీస్ అయితే టోకెన్ అయితే తీసుకున్నాడు. టోకెన్ ఎదురు ఒకసారి మాకు బైక్ అయితే ట్వంటీ రూపీస్ టోకెన్ ఛార్జ్ చేశాడు. ఇంకా మేము బైక్ పార్కింగ్ కూడా అక్కడే పెట్టాము, ఎందుకంటే లగేజ్ బాగుంది, కోతులు బాగున్నాయని చెప్పేసి వచ్చే దారిలో మాకు చాలా కోతులు కనబడ్డాయి. సో ఇంకా అందుకోసం అని చెప్పి మేము అక్కడే పార్క్ చేసాము. యాక్చువల్లీ కండువా గురించి కూడా నేను తెలుసుకున్నాను. అక్కడ ఉన్న వాళ్ళ అనే అక్కడ బైక్ పార్క్ చేసుకున్న దగ్గర వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే ఏమన్నారంటే ఇక్కడ వాళ్ళకి ఇది వేసుకోవడం ఇష్టం అని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా ఇంకా ఇంకొక ఇద్దరు ముగ్గురిని అడుగుదాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. అందరు చెప్పిన రీజన్ కరెక్టేనా, అసలు ఇది ఎందుకు వేసుకుంటున్నారు అనేది మనం కొంచెమైనా తెలుసుకున్నాం దీని గురించి. ఇంకా మేమైతే తీర్థఘట్ వాటర్ ఫాల్ దగ్గరికి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయితే చేసాము. చాలామంది వచ్చారు, సండే కాబట్టి ఒకసారి చూడండి, వెహికల్స్ అయితే చాలానే ఉన్నాయి, క్రౌడ్ కూడా చాలానే ఉంది. ఇంకా వాటర్ ఫాల్ చూసుకొని మళ్ళీ మేము ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయితే అవుతాం. ఇక్కడ చూడండి, మేము పానీపూరి తినడానికి వచ్చాము. ఇతను కూడా ఇక్కడ మెడలో కండువ అయితే వేసుకున్నాడు.
कितने हैं?
దో టికెట్.
क्या नाम है?
నామ్ త్రివేద్ త్రివేద్ విక్రమ్,
कहाँ से एड्रेस?
తెలంగాణ.
తెలంగాణ సే. అక్కడ వాళ్ళు టోకెన్ చెక్ చేసుకొని లగేజ్ అయితే చెక్ చేసి పంపిస్తున్నారు. మనం ఏమైనా ఫుడ్ తీసుకెళ్తున్నామా లేదా అని చెప్పేసి చూసి పంపిస్తున్నారు. ఇక్కడ చూడండి, please do not feed us, we have enough food in forest అని చెప్పేసి బోర్డు కూడా పెట్టారు. ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్. స్టెప్స్ అయితే ఉన్నాయి, అంత పెద్దగానైతే ఏం లేదు. క్రౌడ్ కూడా చాలానే ఉన్నారు.
కొంచెం దిగ్గానే మాకైతే వాటర్ ఫాల్ అయితే కనబడుతుంది. కాకపోతే ఇంకా అది చాలా కిందికి అయితే వెళ్ళాలని చెప్పేసి అని అన్నారు. ఇంకా చూస్తూ ఉన్నాము. స్టెప్స్ స్టార్టింగ్ కొంచెం మామూలుగానే ఉన్నాయి కానీ ఇంకా దిగే టైంలో ఇంకా చాలా హైట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ కిందికి అయితే రావడం అయితే జరిగింది. చాలా మంది వస్తున్నారు. యాక్చు యాక్చువల్గా ఏంటంటే చిత్రకోటి వాటర్ ఫాల్ దగ్గర కొంచెం తక్కువగానే ఉండే క్రౌడ్. అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ Thirathgarh వాటర్ ఫాల్ దగ్గర అయితే ఇంకా ఎక్కువగానే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి కూడా చాలా మంది వస్తూ ఉన్నారు. మన తెలంగాణ నుంచి చాలా తక్కువ మంది నాకు పరిచయం అయ్యారు, కానీ ఇది ఆంధ్ర నుంచి అయితే చాలా మంది అయితే వచ్చారు. వాటర్ ఫాల్ చూడడానికి అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మేము వెళ్ళి ఇంకా అక్కడ స్నానం చేద్దామని అనుకున్నాము. అక్కడ మేము చూసేటప్పుడే ఒక అతనైతే కింద పడి దెబ్బలు అయితే తగిలాయి. సో ఇంకా మేము అక్కడికి అయితే వెళ్ళలేదు. ఇంకా అంత రిస్క్ మనం చేయదలుచుకోలేదని చెప్పి మేమైతే ఇంకా స్నానం చేయొద్దని డిసైడ్ అయిపోయాము. యాక్చువల్గా ఏంటంటే అక్కడ చిత్రకోటి వాటర్ ఫాల్కి ఇక్కడ వాటర్ ఫాల్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా అక్కడైతే మనమైతే లోపలికైతే వెళ్ళరాదు. ఇక్కడైతే మనమైతే వెళ్ళి ఇంకా మనము స్నానాలు చేయొచ్చు. ఇంకా అక్కడ వెళ్ళి వాటర్ దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడైతే మనమైతే ఓన్లీ బోటింగే చేయాలి. ఇక్కడ వాటర్ ఫాల్కి అక్కడ వాటర్ ఫాల్కి చాలా తేడానైతే ఉంది. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ అవుతుంది. ఇంకా బ్రిడ్జ్ని దాటేసి నేను ఇంకా లోపలికైతే వెళ్దామని చూస్తూ ఉన్నాను. వర్షాకాలం అయిపోయింది కాబట్టి వాటర్ అయితే కొంచెం వైట్గానే ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ మొత్తం అసలు వాటర్ అంతా రెడ్ కలర్తో ఉండేవి. వాటర్ అంతా ఇప్పుడు మనకి చాలా క్లియర్గా ఉన్నాయి వాటర్ వచ్చేసి. ఇంకా అప్పుడే మా ఫ్రెండ్స్ తోటి వద్దాం అనుకున్నాను. ఇంకా అప్పుడైతే టైం అయితే కుదరక నేనైతే ఇంకా అప్పుడైతే రాలేదు. ఇంకా మళ్ళీ ఇంకోటి ఏంటంటే అప్పుడు వర్షాకాలం కదా, వచ్చినా కూడా మనకి వాటర్లోకి వెళ్ళలేమని చెప్పేసి నేనైతే ఇంకా అప్పుడు వర్షాకాలంలో రావడం అయితే రాలేదు. చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఆ పైకి ఎక్కి ఆడుతున్నారు. స్లిప్ అయి కింద పడితే అసలు పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. అంతా పాకురే ఉంది, అయినా కూడా చూడండి, అయినా కూడా రిస్క్ చేసి పైకి ఎక్కి అలా ఆడుతున్నారు. ఇక్కడే రెండో వాటర్ ఫాల్స్ అయితే పడుతున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ప్లస్ ఇటు పక్కకు వస్తే ఇంకొకటి అవుతుంది. అదే ఇంకో వాటర్ ఫాల్స్ ఉన్నది.
ఏడా?
అదేంద్రా,
ఓ బండకాడికి చూస్తావా?
ఇక్కడ పైకి ఎక్కగానే మనకు టెంపుల్స్ అయితే చాలానే ఉన్నాయి. అక్కడ పైన కూడా ఒక చిన్న టెంపుల్ అవుతుంది. వాటర్ ఫాల్స్ కవర్ చేసుకొని అక్కడే పైన ఉన్న టెంపుల్లో మేము దర్శనం అయితే చేసుకొని మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయితే అయిపోయాము. ట్రెక్కింగ్ చేస్తున్నాము. వచ్చేటప్పుడు ఏమనిపించలే కానీ ఇంకా పైకి ఎక్కేటప్పుడు అయితే కొంచెం టైం తీసుకొని అయితే ఎక్కాము. ఇంక ఇక్కడే మేమైతే లంచ్ చేద్దామని చూస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళి మేమైతే మళ్ళీ దంతేశ్వర మాత ఆలయంకి అయితే వెళ్తాము. ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడే ఆగేసి మేమైతే లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ మాకు రైస్తో పాటు చికెన్ కర్రీ అయితే ఆర్డర్ అయితే చేసుకున్నాము. కొంచెం లావుగానే ఉన్నాయి. ఇంకా మనకు తెలంగాణ ఫుడ్ అయితే దొరకదు.
Tirathgarh water ఫాల్ని అయితే కవర్ చేసుకొని మేమైతే రిటర్న్ అయితే దంతెవాడకి అయితే స్టార్ట్ అయితే అయ్యాము. ఇంకా అక్కడే the- Tirathgarh water fall దగ్గరే మేము లంచ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ నుండి మేము దంతెవాడకైతే వెళ్తున్నాము. దంతెవాడ వచ్చేసి మాకు సెవెంటీ కిలోమీటర్స్ చూపిస్తుంది. నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఒక దగ్గర లొకేషన్ బాగుంది, మళ్ళీ ప్లేస్ ఇంకేంటంటే లైట్ డిమ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడే ఆగాము. ఆగి కొంచెం చిన్న బయట అయితే తీస్తున్నాను. ఇంకా ఇక్కడే మేము కొంచెం కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్దామని చూస్తున్నాము. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video. Jai Hind. Stay tuned to my YouTube channel.